హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మన ఛానల్లో వీడియోస్, షార్ట్స్ అన్నీ ఉన్నాయండి. ఒక్కసారి అయితే ఛానల్ని చెక్ చేయండి. మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు అయితే నేను గోరుచిక్కుడుకాయ ఉల్లికారం ఎలా చేయాలి ఏంటి అనేది సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. ఓన్లీ 10 మినిట్స్లో కర్రీ కూడా ప్రిపేర్ అయిపోతుందండి. అది అలాగని చెప్పేసి టేస్టీగా ఉండదని అనుకోకండి, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేస్తున్నా అనేది ఇప్పుడు చూపిస్తున్నాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసులు ఫ్రై కాగానే ముందుగా మనం గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని అయితే దీనిలో వేస్తున్నాను తాలింపులో. ఈ తాలింపులో వేసిన తర్వాత చక్కగా కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. గోరుచిక్కుడుకాయలు మరీ ఫ్రై లాగా కాకుండా మెత్తగా ముక్కలు ఉడికిపోయేటట్లుగా అయితే ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. దీనిలో అయితే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని చక్కగా కలిపేసుకొని మూత పెట్టేస్తున్నా అండి. గోరుచిక్కుడుకాయలు మగ్గాలి, అలాగే మెత్తగా ఉడికిపోవాలి కాబట్టి మూత పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి, ఎందుకంటే అడుగున అడుగంటిపోకుండా చూసుకోవాలి. ఇలా మగ్గించుకుంటూ ఉండాలి. చూశారు కదా, కొంతవరకు అయితే స్టార్ట్ అయ్యాయి మగ్గటం. ఇలా మగ్గుతూ ఉండాలి. అలాగే మూత పెట్టడం వలన మూత నుంచి నీటి ఆవిరి లోపల పడిపోయి మంచి చక్కగా ముక్కలు అయితే ఉడికిపోతాయండి. ఇది ఇలా మూత పెట్టేసి ఆ తర్వాత అయితే ఒక ఉల్లిపాయనైతే తీసుకొని, నేనైతే గోరుచిక్కుడుకాయలు కొన్నే కాబట్టి నాకు ఒకటే ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయను తీసుకుని శుభ్రంగా కడిగి తొక్క తీసిన తర్వాత కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకున్నాను. దీనిలో కొన్ని వెల్లుల్లిపాయలు అయితే వేసుకుని వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నా అండి. ఈ మిక్సీ జార్లో వేసుకున్నప్పుడే దీనిలో మన కూర కారానికి సరిపడా కారము, అలాగే ఉప్పు కూడా వేసుకుని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. మరీ మెత్తని పేస్టులా కాకుండా కాస్త బరకగా ఉండేలాగా అయితే పట్టేసుకోవాలి. ఇలా పట్టుకొని అది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూద్దాము గోరుచిక్కుడుకాయలు ఒక 5-6 నిమిషాల తర్వాత చూస్తే గోరుచిక్కుడుకాయలు చూసారా, చక్కగా మగ్గిపోయి ఫ్రైలాగా కాకుండా చక్కగా ఉడికిపోయాయి కదా. మనకు కావాల్సింది కూడా ఇలాగే. ఇప్పుడు దీనిలో అయితే మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కారం ఉంటుంది కదా, ఉల్లికారము, దీన్ని అయితే వేసుకోవాలండి. చూసారు కదా, ఇలా పట్టాను నేను. ఇంకాస్త బరకగా ఉన్నా పర్వాలేదండి. దీన్ని అయితే ఈ కూరలో వేసుకుని చక్కగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలండి. ఇది కాస్త మెత్తగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం కలవడానికి టైం పడుతుంది. కాస్త మంచిగా కలిసేలాగా అయితే కలిపేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మూత పెట్టుకున్నామనుకోండి, ఉల్లిపాయ కూడా మగ్గిపోతుందండి. మగ్గిపోవాలి కదా, ఉల్లిపాయ పచ్చిది కదా, కొంచెం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండేటువంటి గోరుచిక్కుడుకాయ ఉల్లికారం కూర అయితే రెడీ అయిపోయిందండి. 2 నిమిషాల తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో. టేస్ట్ అయితే సూపర్ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి.